ఈరోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే, మహాశివుడు అంటే సృష్టిలో ప్రతి క్షణం వచ్చేటువంటి సృష్టికర్త యొక్క ధర్మమే. అది ఎప్పుడూ మెలకువగా ఉంటుంది. సకల చరాచర జీవరాశి నిద్రపోతునేమో కానీ శివుడికి నిద్ర ఉండదు. శివుడు అంటే అర్థం ఏంటంటే, మామూలు మోడర్న్ ఫిజిక్స్ ప్రకారం చెబితే ఒక జీవకణము మేనిఫెస్ట్ అయ్యి మళ్ళీ డిజాల్వ్ అయిపోతుంది. ఆ మేనిఫెస్ట్ అవ్వడాన్ని బ్రహ్మ అంటారు. అది కొంతకాలం జీవించి ఉంటుంది, దాన్ని విష్ణు అంటారు. అది మళ్ళీ మామూలు స్థితి వెళ్ళిపోతుంది, దాన్ని శివ అంటారు. అంటే మనందరి జీవితాలు ఎందులో లయించిపోతాయో అది శివుడు. యావత్ సృష్టి దేనివైపు సాగుతుందో అది శివుడు. నిన్న ఉన్నది నేడు లేదు, నేడున్నది రేపు ఉండబోదు అనే తత్వాన్ని జీర్ణింప చేసుకోవడానికి చేసే ప్రయత్నం శివ. మరి శివ అంటే ఏమిటి అని అంటే, శివ అంటే శుద్ధం, శివ అంటే జ్ఞానం, చాలా పరిశుద్ధం, నిర్మలం. అంటే ఇప్పుడు కొన్నిసార్లు మన అంతరంగం ఎప్పుడూ అంత శుద్ధంగా అట్లా భావించదు. కాబట్టి ఇట్లాంటి పావన దినాల్లో విశుద్ధమైన రూపంలో భగవంతుని స్మరిస్తే మన అంతరంగం శుద్ధం అవుతుంది. ఆ శుద్ధత్వంలో మనకు మరింతగా జ్ఞానం తెలుసుకునే అవకాశం, జ్ఞానానుభవ అవకాశం, అర్హత లభిస్తుంది. అందుచేత ఇటువంటి దినాలలో సాధ్యమైనంత ఎక్కువసేపు కాంతి రూపంగా, వెలుగు రూపంగా భగవంతుని, పరమాత్మని స్మరించడం. విచిత్రం ఏంటంటే, ఇతర దేవతలు అందరికీ ఆకారాలు పెడతారు దేవాలయాల్లో, శివుడికి మాత్రం ఒక విచిత్రమైన ఆకారం పెడతారు. పానువట్టము అని వెడల్పుగా ఒక ఇది ఉంటుంది, వెడల్పైన, దాని మధ్యలో ఒక కాలువ కట్టినట్టు, అందులోంచి వచ్చే నీళ్ళన్నీ ఒక మూలకు వచ్చేట్టు ఉంటాయి, పైన ఒక ఆకృతి ఉంటుంది. అంటే వెనకటి మన మహాపురుషులు మనుషులకు బోధించటంలో ఏమాత్రం వెనకాడరు. ఇప్పుడు రాముడికి రూపం పెడతారు, కృష్ణుడికి రూపం పెడతారు, విష్ణువుకి రూపం పెడతారు, బ్రహ్మకు రూపం పెడతారు, శివుడికి రూపం పెడతారు, ఒక చిహ్నం పెడతారు, ఒక గుర్తు పెడతారు. ఏమయ్యా ఎందుకు పెట్టరు అని దానికి ఒక తెలివైన జవాబు ఉంది. ఏమిటది? బ్రహ్మ తనను తాను ప్రపంచంగా మార్చుకున్నాడు కనుక ప్రపంచం ఇంకోటో ఆయనకు చెప్పొచ్చు. విష్ణువు కనిపించేదంతా తానే అయి ఉన్నాడు కనుక ఆయనను చెప్పొచ్చు. తనలో కలిపేసుకుని నిరాకారంగా మారిపోతున్నాడు కనుక అతను చెప్పడానికి లేదు. ఏమీ లేకపోవడం, ఏమీ లేకుండా చైతన్యం తనలో తాను కరిగిపోవడమే శివుడు కనుక అక్కడ రూపం పెట్టడం అర్థం లేదని పెట్టుకున్నారు. అందుకని ఒక చిహ్నాన్ని పెట్టుకున్నారు. ఏమిటయా చిహ్నం అంటే? చిహ్నం అంటే మధ్యయుగాలలో, అంటే ముఖ్యంగా ఈ బ్రిటిషర్సు, ఈ ఇతర మతాల వాళ్ళు మన శివుడిని మీద విపరీతంగా దాడి చేసి దాని గురించి చెడ్డ భావాలని కలిగించారు. ఎంత చీప్గా చెప్పారంటే, స్త్రీ పురుషుల అవయవ చిహ్నం ఏది పొమ్మన్నారు.
అంటే ప్రిమిటివ్ ఏజెస్లో పశువుల్ని పక్షుల్ని పూజించారు వీళ్ళు. అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అసలు అట్లా ఎందుకు రాశారో అది పక్కన పెడదాం. తీరా చూస్తే అది అవయవ చిహ్నం కాకూడదా? కాకూడదు. ఎందుకంటే భారతీయ ఋషులు అంత అటువంటి భావ పరులు కాదు వాళ్ళు. అయితే ఏమై ఉంటుందయా అంటే నాకు రెండు విషయాలు కనిపిస్తాయి. ప్రకృతిలో పదార్థ రాశి ఎలా ఉంటుందంటే అది తిరుగుతూ ఉంటుంది. కదలిక వల్ల, రకరకాల సమ్మేళనాల వల్ల అణుపరమాణువులు తయారవుతుంటాయి. దాన్ని ఆ ఋషి దర్శించి ఆ కింద ఉండే పానువట్టం పెట్టారు. ఆ కింద ఉండే భాగం రౌండ్ కింద ఉండేది పెట్టారు. పెట్టి మనకు కనిపించే ప్రపంచానికి చిహ్నము ఈ ఈ పైన ఉండే శివాకృతి, లింగాకృతి. లింగం అంటే మ్యాటర్ అని అర్థం, లింగం అంటే దేహము అని అర్థం, లింగము అంటే మేనిఫెస్టెడ్ అని అర్థం. తన చుట్టూ తాను తిరిగేటటువంటి సృష్టిలో ఉండే చేతన ధర్మం వల్ల ప్రపంచంలో పదార్థం మేనిఫెస్ట్ అవుతోంది అని నువ్వు నమ్ము అనే భావాన్ని శివలింగం ద్వారా చెప్పారు. అంటే ఇప్పుడు ఒక జీవకణం ఎక్కడన్నా ఉంటే దాని లోపల అణుపరమాణువుల కదలిక అదే విధంగా ఉంటుంది. అణుపరమాణువుల సంచలనం వల్ల దానికి ఆధారమైన చైతన్యం ఆకృతి ధరించడంలో కూడా ఈ షేప్, ఈ కలర్, ఈ విధమైన విధానం కదలిక ఉంది అని గుర్తించి చెప్పాడు. ఏమయ్యా నువ్వు ఊహించి చెబుతున్నావేమో తెలియ లేదు లేదు, ఇంకోటి కూడా చెప్తాను. మీరు శివాలయాలకు వెళ్తే ఎవడైనా శివాలయం కట్టాలంటే వాళ్ళకు ఒక మాట చెప్తారు, అయ్యా నీవు జీవించినంతకాలం ఎప్పటికీ దాని మీద శివుడు అభిషేక ప్రియో శివ అని ఎప్పుడూ ఒక డ్రాప్ నీళ్లు పడుతూ ఉండాలి. అందుకోసం కంచిలో శివకంచి, విష్ణు కంచి అంటారు కదా, అక్కడ శివకంచిలో నార్త్ ఇండియాలో కొన్ని చోట్ల ఒక ప్రత్యేకమైన బిందెలు తయారు చేస్తారు, కంచు బిందెలు, ఈ రకరకాల మెటల్స్ కలిపిన బిందెలు. అవి వాటిలో ఏం చేస్తారంటే ఒక చిన్న చిల్లి పెడతారు. ఆ చిల్లి మహానిష్ణాతులు పెడతారు. అంటే ఎట్లా అంటే దాని షేప్ అంతా ఇలా తీసుకొచ్చి అక్కడ చిల్లి పెడతారు. ఆ చిల్లి ఎంత ఉంటుందంటే నువ్వు నీళ్లు పోసేస్తే నిండా నీళ్లు పోసి అవి పూర్తయ్యేటప్పటికి ఇన్ని గంటలు ఉంటాయి అని లెక్క అనమాట. అది ఎక్కువ అవ్వవు తక్కువ అవ్వవు. ఆ విధంగా అంటే నీళ్లు పడతా ఉంటాయి. ఆ నీళ్ళు ఏమవుతాయి, ఒక చోటు నుంచి ఇలా వచ్చి ఆ పరమాత్ముడైన ఆ ఆకృతిని తడిపి మళ్ళీ కిందకెళ్ళి, కింద నుంచి పక్కకెళ్ళి భూమిలో కలిసి, అనంత ప్రకృతిలో కలిసి, మళ్ళీ భూమిలోంచి మేఘమై, మేఘం నుంచి వర్షమై, వర్ష రూపంలో ఎక్కడో దగ్గర నీళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడికి వస్తాయి.
అంటే నీళ్లలో ఉండే ఆ క్రమాన్ని, అంటే మధ్యలో వచ్చి ఆ నీళ్ళు ఏమన్నా తాగాడు, వాడి దేహాన్ని ఉపధరిస్తుంది. ఒక పశువు తాగింది, లేదో పచ్చిక పీల్చుకుంది, ఒక చెట్టు పీల్చుకుంది, మామిడి చెట్టు పీల్చుకుంది, మామిడి పండు ఆకుల రూపంలోకి వస్తుంది. అది ఎవడన్నా తిన్నాడు, వాడి దేహం రూపంలోకి వెళ్తుంది. మళ్ళీ ఏమవుతుంది, ఇవన్నీ మళ్ళీ డిజాల్వ్ అయిపోగానే మళ్ళీ పరిశుద్ధమై, పావనమై, పూతమై, పవిత్రమై, శివస్వరూపమై మళ్ళీ ఆకాశ రూపం ధరించి మళ్ళీ వచ్చి దాంట్లో. ఇది ఒక చక్రభ్రమణం. ఈ చక్రభ్రమణాన్ని కూడా శివుడి పానవట్టం సూచిస్తుంది. దినయా మిన్యౌ సాయం ప్రాతః, ఉదయం సాయంత్రం రాత్రి, ఇదంతా ఒక చక్రభ్రమణం వంటిది. ఆ చక్రభ్రమణం వల్లనే ప్రకృతి మేనిఫెస్ట్ అయింది, ప్రపంచం మేనిఫెస్ట్ అయింది అనే ఉద్దేశాన్ని శివస్వరూపంగా సంకేతించారు. మరి అమ్మవార్లే మాత్రం భలే అందంగా పెడతారు. ఎందుకని? అమ్మంటే ఏంలే, అది ఏ అమ్మవారైనా పేర్లు ఏమన్నా పెట్టుకో. అమ్మవారంటే మనం అట్లా వెళ్ళగానే ప్రకృతిలో కనిపించే సౌందర్యమే అమ్మ. మనందరం ప్రకృతిలో భాగం. మన దేహాలని, మన బుద్ధులని, మన జీవితాన్ని నిర్దేశించేది ప్రకృతి కానీ కాంక్రీట్ మహారణ్యాలు కాదు, ఇళ్ళు వాకిళ్ళు గోడలు కాదు, ప్రకృతి. ప్రకృతి అంటే భూమి, ఆకాశం, నిప్పు, నీరు, నేల, గాలి, ఇవి అవన్నీ మనలోనూ ఉన్నాయి, మనం దానిలో ఉన్నాం. ఆ మమేకమైన భావనయే అమ్మవారు. అంటే ఒక విశాలమైన దిగంతాల వరకు, ఈ సూర్య ఖగోళ నక్షత్రాల వరకు వ్యాపించిన సమస్తం అదంతా రౌండ్గా తిరుగుతుంది. ఆ రౌండ్గా ఉండే కదలికలోంచి ప్రపంచం అభివ్యక్తీకరణ అవుతుంది. అది శివుడు, అది ప్రిన్సిపల్. మనకు ఎదురుగా కనిపించే చందమామ, వెన్నెల, సూర్యోదయ సూర్యాస్తమయాలు, పచ్చటి పైర్లు, అందమైనటువంటి మనుషులు, సకల జీవరాశి, పువ్వులు, ప్రకృతి, ఈ సమస్తం అమ్మవారి రూపం. అమ్మవారు కనిపిస్తారు, నాన్నగారు కనిపించరు. అందుకని ఆయనకు ఒక చిన్న చిహ్నం పెట్టారు, గుర్తు పెట్టారు. అమ్మవారికేమో ఒక అందమైన రూపం పెట్టారు. ఆ రూపము ఆ జాతి మనుషుల్లో ఉంటుంది. ఇప్పుడు భారతీయులు అమ్మవారిని తలుచుకుంటే ఒక సలక్షణమైనటువంటి ఒక పుణ్యస్త్రీని తలుచుకుంటారు. అంతేగాని 3 కాళ్ళు 8 చేతులు పెట్టినా అవి మనిషి చేతులే పెడతాడు. అపార శక్తివంతులని చెప్పాలని ట్రై చేస్తాడు. అంతేగాని అందులో ఉండేటువంటి సౌందర్యాన్ని మాత్రము మానవ సౌందర్యంగానే ప్రతిబింబిస్తారు. మనకు గన ఒక 5-6 తలకాయలు, ఒక 7-8 చేతులు, ఒక 10 కాళ్ళు గన ఉండి ఉంటే మన దేవతలందరూ అట్నే ఉందురు. ఉండి ఉంటే అవి అట్లాగే సృష్టించుకున్నాం. అంటే ఏమైంది, మనిషి ఒక జీవి మేధస్సు తన అతి ఉత్తమ స్థాయిని దైవంగా భావిస్తుంది.
అంటే దైవం లేదా? దైవం ఉన్నాడు, కానీ భావనలో ఉండేటువంటి వైవిధ్యం అది. భావనా వైవిధ్యం ఎలా ఉంటుందంటే అతి ఉత్తమ ప్రమాణీకరణతో ఉంటుంది. ఇంకా గుడిలో చదివే మంత్రాలన్నీ కూడా, అందుకని శివాలయాల్ని చిహ్నాలయాలు, గుర్తులు, అంతేగాని అవయవ చిహ్నాలు అంత కంపుగా అట్ట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమస్తము పూజనీయమే. ధర్మబద్ధమైన మానసిక జీవితము, లైంగిక జీవితం కూడా పూజనీయమని ప్రస్తుతించబడిన భారతదేశం మంది. అందుకని శివుడి పరంగా అతి హేయమైన రచనలు కొన్ని వచ్చాయి. అవి నిజాన్ని రిప్రజెంట్ చేయవు, వాళ్ళ మనసులో ఉండే మనోవైకల్యాన్ని మాత్రమే చెప్తాయి. కాకపోతే శివుడి గురించి సవిస్తారమైన పెద్ద సాహిత్యం ఉంది, అద్భుతమైన మంత్రార్థ వర్ణనలు ఉన్నాయి. అందుకని ఆ మధ్యలో ఎక్కడో చిన్న చిన్న విషయాలు అట్లాంటివి ఉంటే ఉండవచ్చు, వాటిని మనం పట్టించుకోని అవసరం లేదు. కాబట్టి శివుడు అంటే the principle behind everything. E is equal to mc square అని ఏ సూత్రాన్ని అయితే ఐన్స్టీన్ ప్రతిపాదించాడో అంతకంటే అతి సూక్ష్మతర సూత్రము శివుడు. ఒక విషయం ఏంటంటే, ఒక ఖజురహోలో ఒక శిల్పం, అది కొన్ని వేల సంవత్సరాల నాడు ఆ బొమ్మలు చెక్కారు. అందులో ఒక శివుడి బొమ్మ ఉంది. ఆ శివుడి బొమ్మ అనంత ఖగోళ రాసులంతా వ్యాపించి నర్తనమాడుతున్న శివుడున్నాడు. శివుడి నాట్యం అంటే అణుపరమాణువుల కదలిక వెనక ఉండే చైతన్య ప్రవాహమని ఆ బొమ్మ చెక్కిన వాడికి అర్థమై ఉండాలి అనిపిస్తుంది. ఒక విదేశీయుడికి శివుడంటే ఏమిటో అనుభవం అయి అతడు ఇండియాకు వచ్చి దాన్ని తెలుసుకుని ఆ ఖజురహో శిల్పాన్ని తన పుస్తకం మీద వేశాడు. ఆ పుస్తకం పేరు the Tao physics. ఆ వ్యక్తి పేరు ఫ్రిడ్జఫ్ క్యాప్రా. ఆయన ఈనాటికి బతుకున్నాడు. శివుడంటే ఏమిటో ఎవరైనా అనుభవించవచ్చు అనేందుకు రుజువు అతను. కేవలం ఋషులు కొండ గుహల్లో ఉండేవాళ్లే కాదు, ఏ మానవుడైనా ప్రత్యక్షరంగా ప్రతినిత్యము అనుభవించే అనుభవానికి మూలము శివపార్వతులే. అందుకని శివుణ్ణి తలుచుకుంటూ మెలకువగా ఉండటం అంటే ఒక రాత్రి ఉండిపోమని కాదు అర్థం. ఎప్పుడూ ఆ ప్రిన్సిపుల్ని గమనించి మెలకువగా ఉండమని, ఆ ప్రాక్టీస్ ఈరోజే ప్రారంభించమని. రేయింబవళ్ళు లేవు, ఉదయ సాయంకాలాలు లేవు, రాత్రి పగలని లేదు, దినవారాలు లేవు, సంవత్సరాలు మాసాలు యుగాలు లేవు. ఎప్పుడు నువ్వు మెలకువగా ఉండు అని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, మెలకుగా మెలకుగా ఇంకా మెలకువగా ఉండమని మెలకువగా ఉండే జీవన ధర్మాన్ని బోధించడం శివరాత్రిలో ప్రారంభమవుతుంది.
ఇక మనకు సంబంధించినంత వరకు ఎన్నో మంచి విషయాలు మహాశివరాత్రి రోజు జరిగాయి. మహాశివరాత్రి రోజునే పాకలపాటి గురువుగారనే యోగివర్యుడు అనంతంలో కలిసిపోయాడు. మహాశివరాత్రి రోజునే ఎంతోమంది భక్తవరులు అమృతత్వాన్ని పొందారని మన ప్రాచీన సాహిత్యం అంతా చెబుతుంది. ముఖ్యంగా భరద్వాజ్ master గారు 1970లో మహాశివరాత్రి రోజునే ఆయన మొట్టమొదటిసారి వెంకయ్యస్వామిని చూసి అవధూత స్వామిని ప్రపంచానికి చాటినారు. అదేవిధంగా రమణ మహర్షి సాన్నిధ్యంలోనూ అనేక మంది మహాత్ముల సాన్నిధ్యంలో మొత్తం జాగరణాన్ని కూర్చున్న వారందరూ క్షణాన్ని నిమిషాల్లాగా సెకండ్లాగా గడిపేసి చేతనత్వాన్ని అనుభవించారు. జాగృతి అంటే అది అని భావం. అంచేత మహాశివరాత్రి పావనమైన పర్వదినం. అందుకని శివాలయాల్లో ఉండే అక్కడికి వెళ్ళి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వాటిని ఎద్దేవా చేస్తే, లేదు లేదు, అతి అతి ప్రాచీనమైనటువంటి మా భారతీయ ఋషులకు ఉన్న జ్ఞానాన్ని అది సూచిస్తుంది. కానీ ఆ విధంగా అది ఒక చిహ్నము, చిహ్నాన్ని కూడా పూజించగలిగేంత సామర్థ్యము యుగాల ముందు మా భారతీయ ఋషులకున్న సొంతం, మేము దాని వారసులమైనందుకు ఆనందిస్తాం అని చెప్పుకున్నాం. మరి మీరు ఇక్కడ ఒక దగ్గరే చెప్తారే, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అంశాలు ఇట్లా చిహ్నాలను గుర్తుగా చెప్పటం అనేది ఉంది. ఇంకా మాట్లాడితే మన ప్రాచీన సాహిత్యం అంతా కూడా రూపకాలంకారంలో చెప్పబడింది. మనస్సు అనేది సరస్సు, అట్లాగా ఎన్నో ఎన్నో విషయాలు ఆ విధంగా సూచించడం జరిగింది. కాబట్టి చిహ్నితమైనటువంటి భావగర్భితమైనటువంటి వ్యక్తీకరణలు మన ప్రాచీన ఋషుల వేదోపనిషత్ జ్ఞానాల్లో చాలా ఉన్నాయి. అగ్నిని జ్ఞానానికి గుర్తుగా, ఒక దేహం విడిచిన ఋషికి గుర్తుగా ఎలా పూజిస్తున్నారో అట్లా ఒక చిహ్నాన్ని శివస్వరూపంగా పూజిస్తున్నారని మనం దాన్ని గాఢంగా మన సాటి వ్యక్తులు చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మహాశివరాత్రికి సాయి స్వరూపుడైన శివుడు, సకల దేవతా మహాత్మ స్వరూపుడైన యొక్క ఆ మహాపురుషుడి దివ్య కరుణామృతమైనటువంటి ఆశీస్సులు మనందరికీ లభించుగాక. మీకు నమస్కారం.